Hello friends, welcome back to our channel. తీవ్రంగా గాయపడిన ఓ చైనా నావికుడి ప్రాణాలను కాపాడి మానవత్వం చాటుకుంది ఇండియన్ నేవీ. ప్రతికూల వాతావరణ పరిస్థితులకు ఎదురెళ్లి అతడి ప్రాణాలు కాపాడేందుకు సాహసం చేసింది. అరేబియా మహాసముద్రంలో ముంబైకి సుమారు 370 కిలోమీటర్ల దూరంలోని సరుకు రవాణా నౌక జాంగ్ షాన్ మెన్లో గాయాలతో నావికుడిని ఆసుపత్రికి తరలించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనా నౌక జాంగ్ షాన్ మెన్ నుంచి ముంబై మారిటైమ్ రెస్క్యూ కోఆర్డినేషన్ సెంటర్కు మంగళవారం రాత్రి నుంచి డిస్ట్రెస్ కాల్ వచ్చిందని ఇండియన్ నేవీ తెలిపింది. తీవ్రంగా గాయపడిన తమ నావికుడిని వెంటనే ఆసుపత్రికి తరలించాల్సిందిగా అభ్యర్థించినట్టు పేర్కొంది. మెడికల్ ఎమర్జెన్సీ కింద ప్రతిస్పందించిన నావీ బుధవారం ఉదయం 5:50 ఎయిర్ స్టేషన్ ఐఎన్ఎస్ షిక్రా నుంచి సీ కింగ్ హెలికాప్టర్ను పంపింది. షిప్బ్రిడ్జ్ వింగ్ నుంచి చైనా నావికుడిని ఎయిర్ లిఫ్ట్ చేసి అక్కడి నుంచి ఎయిర్ స్టేషన్కు తరలించి తర్వాత చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినట్టు ఇండియన్ నేవీ ట్విట్టర్లో పోస్ట్ చేసింది. తమ సిబ్బంది అక్కడకు చేరుకునేసరికి తీవ్ర రక్తస్రావమై పరిస్థితి ఆందోళనకరంగా ఉన్న నావికుడికి తక్షణమే వైద్య సహాయం అవసరమని గుర్తించారని తెలిపింది. ఎంఆర్సీసీ, నావీ సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. అల్పపీడన ప్రభావంతో ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నాయని, గాలులు గంటలకు దాదాపు 85 కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయని తెలిపారు. భారీ రోలింగ్ ఓడపై డెక్ లేకపోవడంతో మరింత క్లిష్టంగా మారింది. ఈ అడ్డంకులున్నప్పటికీ షిప్ బ్రిడ్జ్ వింగ్ నుంచి బాధితుడిని విజయవంతంగా హెలికాప్టర్లోకి ఎక్కించారని ట్వీట్ చేసింది. నావికుడిని తీసుకొచ్చిన తర్వాత చైనా నౌకకు అవసరమైన సాయం కోసం ఇండియన్ కోస్ట్ గార్డ్ దళానికి చెందిన నౌక సామ్రాట్ను పంపినట్టు నావీ తెలిపింది. నావీ చేసిన సహాయంపై ట్విట్టర్లో ప్రశంసలు కురుస్తున్నాయి. అయితే భారత ప్రాదేశిక జలాల్లోని విదేశీ నౌకలకు చెందిన సిబ్బంది రక్షించడానికి గతంలోనూ నావీ పలుసార్లు సాహసాలు చేసింది. ఇదిలా ఉంటే స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన తొలి విమాన వాహక యుద్ధ నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ జలప్రవేశం చేసిన సంగతి తెలిసిందే. హిందూ మహాసముద్ర జలాల్లో చైనా ప్రాబల్యం పెరుగుతున్న నేపథ్యంలో ఈ యుద్ధ నౌక తీర ప్రాంత రక్షణలో భారత నావీ బలాన్ని పెంచనుంది. ఐఎన్ఎస్ విక్రాంత్ రంగ ప్రవేశంతో దేశీయంగా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను రూపొందించిన America, Soviet Russia, England, France, China దేశాల సరసన భారత్ చేరింది. ఇప్పటికే భారత్ వద్ద ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఉంది. విక్రాంత్ చేరికతో యుద్ధవాహక నౌకల సంఖ్య 2కు చేరింది. ఐఎన్ఎస్ విక్రాంత్ చేరికతో భారత నావీ బలం పెరిగిందనడంలో సందేహం లేదు. కానీ చైనాకు చెందిన యుద్ధవాహక నౌక ఫ్యూజియన్తో ఐఎన్ఎస్ విక్రాంత్ను పోల్చలేం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.